Welcome to our channel Kids World, A2Z Fun and Learning. ఇది ఒక మంచి నీతి కథ. పగిలిన కుండ మంచి కుండ కథ. ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. రోజూ ఆ రైతు నీరు కోసం చెరువుకు వెళ్లేవాడు. రెండు కుండలను ఒక కర్రకు కట్టి తాడు సహాయంతో అటు ఒకటి ఇటు ఒకటి భుజంపై మోసుకుంటూ రోజూ నీరు తెచ్చుకునేవాడు. ఒకరోజు రైతు అలాగే వెళ్తుండగా ఒక కుండకి చిన్న రంధ్రం పడి వాటర్ పోయేది. ఆ రైతు గమనించాడు. ఇంటికి వెళ్లేసరికి సగం నీరు మాత్రమే మిగిలేవి. కానీ రోజు అలాగే ఆ రెండు కుండలతోనే నీరు తెచ్చుకునేవాడు. మంచి కుండ ఎప్పుడూ గర్వంగా ఉండేది. కాని పగిలిన కుండకు చాలా విచారం ఉండేది. ఒకరోజు ఆ పగిలిన కుండ రైతుతో ఇలా అంది. నాయనా, నీకు నేను పనికిరాను. నేను తీసుకొచ్చిన నీరులో సగం మాత్రమే ఉంటుంది. నీకు ఉపయోగపడలేకపోతున్నాను. అందుకు రైతు నవ్వుతూ ఇలా అన్నాడు. నీ వల్లే మార్గంలో పూలు పూస్తున్నాయి. ఆ కుండ ఆశ్చర్యపోయింది. రైతు, నీ పగిలిన ప్రక్కవైపు నేనంతా పువ్వుల విత్తనాలు వేశాను. నీవు కార్చే నీళ్ల వలన వాటికి నీరంది పుష్పించాయి. ఇప్పుడు నేను రోజూ ఆ పువ్వులు కోసి నా ఇంటికి అందంగా అలంకరిస్తున్నాను. మరియు నీ వలనే దారికి కూడా అందం వచ్చింది. నీతి: ప్రతి ఒక్కరికి తమదైన విలువ ఉంది. మనలో లోపాలే ఉన్నా వాటినే ఉపయోగించి మనం మంచి చేయవచ్చు. బాయ్ బాయ్ పిల్లలు, మళ్లీ కలుసుకుందాం.